నమస్తే, నేను మీ Om Prakash Varna, yoga therapist and dietitian. So మనకి ఇక్కడ వ్యూవర్స్ కామెంట్లో అడిగిన క్వశ్చన్ ఏంటంటే, బ్యాక్ పెయిన్ గురించి మీరు ఏమైనా చెప్పగలుగుతారా అని చెప్పి క్వశ్చన్ అడిగారు. సో ఇప్పుడు ఈ ఆన్లైన్ జాబ్స్ అయిపోయిన తర్వాత, అంటే ఇంతకుముందు ఓన్లీ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకే ఉన్న ఈ జాబ్స్, అంటే డెస్క్ జాబ్స్ అనేవి మిగతా ఇండస్ట్రీ కూడా స్ప్రెడ్ అయ్యాయి. దానివల్ల ఏంటంటే అసలు లైఫ్లో ఎలా అయిపోతుందంటే బెడ్, డైనింగ్ టేబుల్, డెస్క్ ఈ మూడు తప్ప ఇంకా వేరే ఏం చూడట్లేదు ప్రపంచంలో. ఆ డెస్క్ పైన వాళ్ళు కూర్చున్నప్పుడు అసలు కరెక్ట్ పోస్చర్లో కూర్చుంటున్నారా తెలియదు, రాంగ్ పోస్చర్లో కూర్చుంటున్నారా తెలియదు. అండ్ మోర్ ఓవర్ ఆ సెడెంటరిక్ లైఫ్ స్టైల్ వల్ల ఆ బ్యాక్ బోన్ అనేది చాలా స్టిఫ్ అయిపోతుంది. సో ఇలాంటి ఇష్యూస్తో మన దగ్గర చాలామంది క్లయింట్స్ జాయిన్ అయ్యారు. తర్వాత online, offline yoga classes attend అయ్యి వాళ్ళ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకున్నారు. సో ఈరోజు మనం వ్యూయర్స్కి వాళ్ళ కామెంట్లో అడిగిన క్వశ్చన్కి మనం ఒక అద్భుతమైన ఆసనం ఎవరైనా కూడా చేయొచ్చు. సో దీన్ని ఎలా చేయాలి అనేది మనం ఇక్కడ ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. చూసి మీరు హ్యాపీగా మీరు చేసేసుకోవచ్చు. బ్యాక్ పెయిన్ ఉన్నవాళ్ళు, అంటే మరీ సివియర్గా ఉంటే కనుక చేయకూడదు. నార్మల్గా కొంచెం స్టిఫ్ బ్యాక్ ఉన్న వాళ్ళు కనుక ఉంటే కనుక ఇది ఖచ్చితంగా చేయొచ్చు. చాలా చాలా సింపుల్. నేనైతే ఇక్కడ ఫ్లోర్ మీద చేస్తున్నాను. మీరు ఫ్లోర్ మీద అవకాశం ఉంటే ఫ్లోర్ మీద చేయొచ్చు. ఒకవేళ అవకాశం లేదు అంటే బెడ్ మీద కూడా చేసుకోవచ్చు, అంటే మరీ సివియర్ నీ పెయిన్ ఏదన్నా ఉంటే. ఒకవేళ మీరు ఫ్లోర్ మీద చేస్తూ నీ పెయిన్స్ చాలా ఉంటే కనుక ఒక బెడ్షీట్ ఫోల్డ్ చేసి నీ కింద పెట్టుకోవచ్చు, లేదా ఒక పిల్లో తీసుకొని నీ కింద పెట్టుకొని చేయొచ్చు. మీ నీ స్ట్రెంగ్త్ని చూసుకొని మీరు చేసేసుకోవచ్చు అనమాట. సో మనం ఇంకా టైం వేస్ట్ చేయకుండా మనం ఆసనంలోకి వెళ్ళిపోదాం. దీన్ని మార్జరీ స్ట్రెచింగ్ అని అంటుంటారు, లేదా క్యాట్ అండ్ కౌ పోజ్ అని కూడా అంటుంటారు. రెండిట్లో ఏ పేరు అని పెట్టుకోవచ్చు. సో దీన్ని మనం మామూలుగా కామన్ ఇంగ్లీష్ టర్మినాలజీలో టేబుల్ టాప్ పొజిషన్ అంటుంటాం. అంటే మన బాడీ అనేది ఈ విధంగా టీపై లాగా ఉంటుందన్నమాట. సో బేసిక్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే షోల్డర్ నుంచి ఈ రెండు చేతులు ఇట్లా పర్పెండిక్యులర్గా ఉండాలి. అలా రెండు థైస్ కూడా బాడీకి పర్పెండిక్యులర్గా ఉండాలి. మనం మూమెంట్ చేసేటప్పుడు చేతుల్ని కానీ థైస్ని కానీ మూవ్ చేయకుండా మన టోటల్ ఓరియంటేషన్ అంతా కూడా బ్యాక్ బోన్, నెక్, హెడ్, దాంతోపాటు బ్రెత్ని కూడా ఇన్వాల్వ్ చేయాలి. సో ఫస్ట్ మీరు బ్రీత్ ఇన్ చేస్తున్నప్పుడు ఈ విధంగా నడుముని కిందికి తీసుకెళ్ళి మెడ తలని పైకి తీసుకెళ్ళినప్పుడు లంగ్స్ స్ట్రెచ్ అవుతాయి కాబట్టి బ్రీత్ ఇన్ చేయాలి. బ్రీత్ అవుట్ చేస్తున్నప్పుడు ఈ విధంగా మనం ఏదైతే క్యామెల్ పైన హంప్ ఉంటుందో ఆ విధంగా బ్యాక్ని మొత్తం వీలైనంత పైకి, అప్పుడు ఏంటంటే లంగ్స్ మొత్తం ఎంటీ అవుతాయి, రైట్? సో ఈ విధంగా బ్రీత్ అవుట్ చేస్తూ బ్యాక్ని పైకి లిఫ్ట్ చేస్తూ తలని రెండు షోల్డర్స్ మధ్యలో, అంటే రెండు చెవులు రెండు షోల్డర్స్ మధ్యలో ఉండేట్టు చూసుకోవాలి. Then again breathe. అంతేగాని ఈ మూమెంట్లో ఇలా థైస్ని వెనక్కి తీసుకోవడం లేదా హ్యాండ్స్ని ముందుకు తీసుకోవడం, ఇలా ఏ పార్ట్ని మూవ్ చేయకూడదు. ఒకసారి మీరు పోస్చర్లోకి వెళ్ళిపోయిన తర్వాత మీ రెండు చేతులు ఫ్లోర్కి పర్పెండిక్యులర్గా ఉండాలి. అలాగే రెండు థైస్ కూడా ఫ్లోర్కి పర్పెండిక్యులర్గా ఉండాలి. మీకు చెప్పాను కదా, నీ పెయిన్ కనుక ఉంటే మ్యాట్ ఇలా ఫోల్డ్ చేసుకొని వేసుకోవాలి, లేదా పిల్లోస్ కానీ బెడ్షీట్ కానీ ఫోల్డ్ చేసి పెట్టుకోండి. రైట్. సో ఈ విధంగా స్టార్టింగ్ ఒక 10 కౌంట్స్ స్టార్ట్ చేసి గ్రాడ్యువల్గా 15, 20 అలా 30 కౌంట్ వరకు వెళ్ళచ్చు. సో ఈ విధంగా breathe in, breathe out, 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 breathe in, breathe out. So ఈ విధంగా ఒక స్టార్టింగ్లో మీరు కుదిరితే, మీకు అవకాశం ఉంటే కనుక 10తో స్టార్ట్ చేయండి, లేదా ఈవెన్ 5 కౌంట్తో కూడా స్టార్ట్ చేయొచ్చు. ఒక 1 వీక్ 10 డేస్ అలా 5 కౌంట్ చేస్తూ the next మీరు అంటే ఒక 30 డేస్లో maximum you can reach up to 30 count. So ఈ విధంగా 30 కౌంట్ చేసేసుకుంటే మీకు ఆ ఫ్లెక్సిబిలిటీ అంటే ఆ వర్టిబ్రల్ కాలంలో ఫ్లెక్సిబిలిటీ వచ్చేస్తుంది అనమాట. అంటే ఏ విధంగా అయితే స్ప్రింగ్ని మూవ్ చేస్తామో ఆ విధంగా back bone front and back move అవుతుంది. దీంతో పాటు దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మీ లంగ్స్ యొక్క కెపాసిటీ కూడా పెరుగుతుంది. ఎందుకంటే మనం బ్యాక్తో పాటు పొట్ట, లంగ్స్ అన్నీ కూడా ఇన్వాల్వ్ అవుతాయి కాబట్టి లంగ్స్ కెపాసిటీ పెరుగుతుంది. సో ఇది మీరు రెగ్యులర్గా ఒక 30 డేస్ ప్రాక్టీస్ చేయండి. You should reach up to 30 count. Empty స్టమక్లో చేసుకోవాలి, అది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే పొట్ట మీద మనకు ప్రెషర్ పడుతుంది కాబట్టి ఎంటీ స్టమక్లో చేసేసుకుంటే చాలా చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. మీరు మీ బ్యాక్ పెయిన్ నుంచి ఈజీగా రిలీవ్ కావచ్చు. అలాగే మీకు అవకాశం ఉండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి క్లాసెస్కి అటెండ్ అవ్వచ్చు. మీకు ఇంకా ఏ టాపిక్ పైన వీడియోస్ కావాలో మీరు కామెంట్లో తెలియజేస్తే ఆ టాపిక్ పైన మేము మీకు వీడియోస్ చేసి అందజేస్తాం. Thank you.